కుమార్తెను తనకు దూరం చేశాడని కక్ష పెంచుకున్న అత్త అల్లుడిని కిడ్నాప్ చేసిన ఘటన గుంటూరు జిల్లా తెనాలిలో జరిగింది. తెనాలి సీఎం కాలనీకి చెందిన మణికంఠ, వినుకొండకు చెందిన లిఖితను నాలుగేళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. అత్త విజయలక్ష్మి వ్యవహార శైలి నచ్చకపోవడంతో మణికంఠ తన భార్య లిఖితను పుట్టింటికి పంపడం లేదు. కుమార్తెను తనకు దూరంగా ఉంచడంతో అల్లుడైన మణికంఠపై విజయలక్ష్మి కోపం పెంచుకున్నారు. నలుగురు యువకులతో కలిసి తెనాలి వెళ్లిన విజయలక్ష్మి మణికంఠపై దాడికి పాల్పడి కుమార్తె లిఖితను తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. మణికంఠ అడ్డుకోవడంతో అతడిని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లారు. కిడ్నాప్ సమాచారం తెలుసుకున్న పోలీసులు మణికంఠను రక్షించారు. విజయలక్ష్మితో పాటు మరో నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్నట్లు Tenali three town C I Sambasivarao తెలిపారు. నేరానికి పాల్పడిన అందరిపై రౌడీ షీట్లు తెరుస్తామన్నారు.
విజయలక్ష్మి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తన కూతుర్ని లిఖితని ఈ మణికంఠకి ఇచ్చి పెళ్లి చేసింది. అప్పటి నుంచి కూడా ఇతను పదహారు రోజుల పండగ రోజు అలా ఊరు పోతే ఆమెతో కొద్దిగా విభేదం వచ్చింది. అప్పటి నుంచి కూడా మీ అమ్మతో నాకు విభేదం వచ్చింది కాబట్టి నువ్వు నాతో పాటు ఉండమ్మని ఇక్కడ తెచ్చేసుకున్నాడు తెనాలి. ఆ తర్వాత వాళ్ళ అత్తగారు చాలాసార్లు ప్రయత్నం చేశారు తన కూతుర్ని తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో. సో ఆమె ప్రవర్తన నచ్చకపోవడంతో ఆ పాప లిఖిత కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇది మనసులో పెట్టుకొని చాలా ప్రయత్నాలు చేసింది తన కూతుర్ని తీసుకుపోదామని. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలం కావడంతో చివరి ప్రయత్నంగా తనకి పరిచయం ఉన్నటువంటి మల్లెల వేణుగోపాల్ అనే అతను వినుకొండ పట్టణం, అదేవిధంగా నక్కా కిరణ్ అని గుంటూరు టౌను, అదేవిధంగా బండారు యశ్వంత్ వర్ధన్ అని మన తెనాలి పట్టణమే, అదేవిధంగా బత్తుల కోటేశ్వరరావు పిడుగురాళ్ల పట్టణం. వీళ్ళందరినీ ఒక కారు తీసుకొని వచ్చి అతన్ని బలవంతంగా కిడ్నాప్ చేసుకొని తీసుకుపోయి తెనాలి అవుట్స్కట్స్లో అతని మీద భౌతిక దాడి చేయడం అనేది జరిగింది. సమయానికి కర్ముల్లా ఎస్ఐ గారు, అదేవిధంగా సిబ్బంది, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళి అతన్ని ప్రొటెక్ట్ చేసుకొని తీసుకురాపోతే ఇంకో పెద్ద సంఘటన కూడా జరుగుండేదని తెలుస్తూ ఉంది. అంటే విచారణలో అది తేలింది.